హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఎంతో బలంగా పిల్లలకి, పెద్ద నుంచి పిల్లలకి ఎంతో బలమైన ఫుడ్ స్వీట్ చూపించబోతున్నానండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎముకల్లో బలం ఉండడానికి, ఎదిగే పిల్లలకి నడు నొప్పి గిట్ల రాకుండా ఉండడానికి, ముసలి వాళ్ళకి గిట్ల కాళ్ళ గిట్ల నొప్పులు రాకుండా ఉండాలంటే ఇది రోజు చేసుకున్న నష్టం ఏమి ఉండదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా మనకి పొట్టు మినువులు దొరుకుతాయి కదా, ఇవి తీసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మాడకుండా మంచి వాసన వస్తుంది అవి వేగితే. ఇవి నల్లగా ఉన్నాయి కదా ఎలా తెలుస్తుంది అని అనుకోకుండా మనకి అవి వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం కూడా వేసుకోవాలి. మొత్తం మినపప్పు అయితే ఎవుటితనం ఉంటుంది, కొంచెం బియ్యం వేసుకుంటే సెట్ అవుతుంది. అవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి, ఫైన్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకొని వాటర్ మరిగించుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉంటే మాడిపోతుంది, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. మీకు పొట్టు మినపప్పు లేకపోతే మామూలుగా మినపగుళ్ళు అయినా తీసుకోవచ్చు, కానీ దీని అంత టేస్ట్ ఉండదు. ఇవి మనం డైరెక్ట్ పొడి అందులో వేస్తే ఉండలు కట్టేస్తుంది. అందుకే ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని ఇలా ఉండలు ఏం లేకుండా కలుపుకొని మరిగే వాటర్లో వేసుకోవాలి. మనకి వాటర్ తగినంత పడుతుందండి, క్వాలిటీ తీసుకున్నంత క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి. ఇంత అని చెప్పలేము. ఇది మొత్తం అడగంటకుండా మొత్తం కలుపుకోవాలి, ఉండలేం లేకుండా. మనం వాటర్లో కలుపుకున్నాం కాబట్టి ఉండలు అంత కట్టదు. దగ్గరుండి కొంచెం కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. దగ్గర పడ్డ తర్వాత మనం ముందే పచ్చి కొబ్బరి తురిమి పెట్టుకోవాలండి. దీంట్లో పచ్చి కొబ్బరి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇందులో నెయ్యి అలాంటివి ఏమీ అవసరం లేదు. ఇలా మనం పచ్చి కొబ్బరి వేస్తే అందులో ఉన్న పాలు కూడా రిలీజ్ అవుతాయి కదా, ఆయిల్ పాలు రిలీజ్ అవి ఇంకా పాయసంకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందులో చక్కెర కాకుండా బెల్లం వేసుకోవాలండి. తర్వాత ఇలాచీ పౌడర్ కాకుండా ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. బెల్లం నేను ఆర్గానిక్ బెల్లం వేసాను కాబట్టి అలా డైరెక్ట్ వేసాను. మీకు కావాలంటే వడకట్టి వేసుకోవచ్చు, కొంచెం కరిగించి తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. తింటూ ఉంటే బాగుంటుంది. మనకి చాలా చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. స్టవ్ అదంతా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది ముసలి వాళ్ళ నుంచి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. మినపప్పు కాబట్టి ఎవరికి ఏమీ కాదు. మనకి అరగడానికి ఇబ్బంది అవుతుంది అని అలాంటి వాళ్ళకి కానీ, ఆపరేషన్ చేసుకునే వాళ్ళకి కానీ, నడుము నొప్పి వస్తుంది కదా అలాంటి వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా తగ్గుతాయి. మినపగుళ్ళు చాలా చాలా మంచిదండి. ఇలా లాస్ట్కి కొబ్బరి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మనైన పాయసం రెడీ అయిపోతుందండి.